వెంకటేశ శ్రీనివాస శేషశైలవాస మాధవ కేశవ మధుసూదన మాధవ కేశవ మధుసూదన నందనందన నరహరి నారాయణ పరమాత్మ పరం ధామ పరమానంద అచ్యుత అనంత గోవింద అచ్యుత అనంత గోవింద వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్, హాయ్. మిమ్మల్ని గొర్రెలు కాదు పాపాత్ములు అనాలి, పాపులు అనాలి. ఎందుకంటే మీరే అనుకుంటారు కదా మనం పాపులం పాపులం అని. అనవసరంగా ఏ పాపం చేయకపోయినా కానీ ఊరికే పాప పా పాపులం పాపులం అనుకుంటారు. పాస్టర్స్ మిమ్మల్ని అలా తయారు చేస్తారు. ఎందుకు ఊరికనే పాపాత్ములు అనిపించుకుంటారు? మీరు ఏ పాపాలు చేశారు? పుట్టి మీరు ఏమైనా పాపాలు చేశారా? ఎందుకు ఊరికనే పాపాత్ములు అనుకుంటారు మీరు? పాస్టర్లు అనడం, వాళ్ళ వెనక మీరు తన తన తాను అనడం, మేము మిమ్మల్ని మీరే దోషులుగా చిత్రీకరించుకుంటున్నారు అనమాట. మిమ్మల్ని మీరే దోషులు ఒప్పుకుంటున్నారు. ఏ తప్పు చేయకపోయినా కానీ అప్పుడే పుట్టిన పసిపాపను కూడా పాపే అంటారు. ఏటో అర్థం కాదు, మళ్ళీ క్లాసులు పీకుతారు మాకు. అయితే ఏమైందంటే ఈరోజు నేనేం చేశానంటే, మామూలుగా అయితే రోజు బయట నేను ఎక్కువ మన సనాతన ధర్మం గురించి మాట్లాడుతాను. ఎందుకంటే తెలియదు కదా చాలామందికి. మా ఇప్పుడు మన మీద జరుగుతున్న కుట్రలు కుతంత్రాలు ఎవరికి తెలియదు కదా. మన హిందువులకి పాపం చాలామందికి తెలియదు, నాకే తెలియదు నాలుగు నెలల క్రితం వరకు ఇన్ని జరుగుతున్నాయని. అయితే ఏం చేశానంటే మా ఏరియాలో ఒక రెండు ఫ్యామిలీస్ మారిపోయారని చెప్పి మతం మతం మారిపోయారని చెప్పాను కదా. అలా మారిపోయి ఒక టెన్ ఇయర్స్ అవుతుందండి. బాగా వాళ్ళకి విషయం ఎక్కిసింది, కష్టం. మరి వాళ్ళ నుంచి మా వాళ్ళని తప్పించుకో తప్పించాలి కదా కొంచెం ఆ ప్రమాదం నుంచి. అయితే ఏం చేశారంటే ఆల్రెడీ కొంచెం ఈ మధ్యన తెలుసుకుంటున్నారు వాళ్ళు. నేను ఆల్రెడీ అప్పుడప్పుడు చెప్తాను. ఈరోజు ఏం చేశానంటే వెళ్ళాను, ఇలాగా Christmas వస్తుంది కదా, మీరు ఎవరు భోజనాలు కాడికి చెప్తే వెళ్ళకండి, పారిపోకండి. తెలియదు కదా మా ఊరికి తెలియదు, ఏదో దే ఎక్కడైనా దేవుడు అంటే అందరూ దేవుడు అనుకుంటారు, దేవుడో కాదో తెలియదు కదా, తెలియక వెళ్ళిపోతున్నారు. అయితే అంతా వివరించాను వివరించాను కొంచెం అందరూ మా ఏరియా వాళ్ళందరూ బాగానే విన్నారు. అందరికీ సబ్స్క్రైబ్ కూడా చేయించాను నా ఛానల్. ఎందుకంటే ఈ ఎవరైనా ఎందుకంటే ఎవరైనా సరే ఒకరు వచ్చి మిమ్మల్ని ఏదైనా అడిగితే సమాధానం చెప్పగలగాలి కదా, ఈ విధంగా ఉంటుంది, చూడండి, వాళ్ళకి ఎలాగ సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆ వీధి మా వీధిలో మారారు కదా మా వాళ్ళు. ఆడు ఆడేం చేస్తున్నాడంటే వీధిలో నిలబడి మారినోడు ఒకడే, ఒక మొత్తం ఒక ముప్పై ఇల్లు దగ్గర ఒకటి మారాడు, ఆ పక్కన ఇంకొకటి మారారు మా వాళ్ళే. ఆడు నిలబడి ఏం చేస్తున్నాడు, తిడుతున్నాడట, ఎప్పటికప్పుడు తిడుతున్నాడట. ఇలా ఆల్రెడీ కేసు పెడతామన్నారట వాళ్ళ మీద, ఆడి మీద. ఇలాగ మీరు ఇప్పుడు ఆడు ఆడు మారిపోయాడు, ముందు అయ్యప్ప మాల వేసాడు, అన్ని మాలలు వేసేసి ఎవడో ఏ టాస్క్ చూపించాడో ఇప్పుడు అందులోకి వెళ్ళిపోయిన తర్వాత జబ్బు మనిషిలాగా అయిపోయాడు. అయిపోయినాడు ఇప్పుడు ఆడికి ఏమంటున్నారంటే మా వాళ్ళు ఈ సెల్లంగిలి చెడుపులు అంటారు కదా, ఇప్పుడు ఆడ అలా తయారయ్యాడు అనమాట. ఎవరిని చూసినా ఆడు ఆడు బయటకు వస్తే మా వాళ్ళు జడిసిపోతున్నారు. ఎందుకంటే ఇలాగే ఉంటాయి మతాలు మారితే, ఇంకెవరు చేరనివ్వరు. ఎందుకంటే వాళ్ళ ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. నడు నడు రోడ్లో నిలబడి మా వాళ్ళు అందరూ అంటే కులం వాళ్ళు కదా, అంత బేగ ఏమనరని చెప్పేసి తిట్టడం, ఏమనరలే మనోలే కదా అని లెక్కల్లో తిట్టడం చేస్తే చాలామంది ఎన్ని రోజులు ఊరుకుంటారు మనోళ్ళని, మనోళ్ళని ఎన్ని రోజులు ఊరుకుంటారు. నాకు చిన్నాన్నే అవుతాడు, ఎంత పోనీ ఊరుకోం కదా, కోరిండి వాళ్ళ పని. ఇప్పుడు వాడు మారిపోయాడు, మారిపోయినాడు మారిపోయినట్టు ఉండాలి. ఆడు ఎన్ని మాలలు వేసాడు తెలుసా, ఆఖరికి అప్పుడు బాగుండేవాడు, అందరితో హ్యాపీగా ఉండేవాడు. మారిపోయిన తర్వాత జబ్బు మనిషిలాగా అయిపోయాడు. ఇప్పుడు అదొకలాగా అయిపోయాడు. ఇప్పుడు మొన్న మొన్నటి వరకు మంచం మీదే ఉన్నాడు, జబ్బులాగా అయిపోయాడు, సచి జబ్బులు అయిపోయాడు మారిపోయిన తర్వాత. అయితే అప్పుడప్పుడు తెక్కొచ్చి తిట్టడం గట్ట చేస్తే మా ఊరికి చూసి చూసినా చూసారట, ఇలా పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగితే ఊరుకోము కంప్లైంట్ అది ఇస్తామని కానీ ఆపాడట. లేదంటే మా దేవుళ్ళకి తిట్టడం, వాడు మారిన తర్వాతే స్టార్ట్ చేశాడట తిట్టడం. చూడండి చర్చిలో ఎవడన్నా ఇన్ని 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 సంవత్సరాలు మాతోనే ఉన్నాడు మా మనిషే, అండ్ ఎంత బేగ మార్చారు చూడండి. నడివీధిలో నిలబడి మా మన దేవుళ్ళకి తిట్టేవాడట. అప్పుడు అంటే నేను ఒక కొంచెం వేరే దగ్గర ఉంటాను కదా, మా అమ్మలో ఉన్న ఏరియా అనమాట అది. ఆఖరి కంప్లైంట్ ఇచ్చేస్తామంటే అప్పుడు ఆపాడట. అంటే చర్చికి వెళ్తే అందరికి తిట్టమని చెప్తారా మీరు? మతం మారిన తర్వాత నడివీధిలోనే నడి రోడ్ల మీద నిలబడి తిట్టండి, మన మత ప్రచారాలు చెయ్యండి. మావాడే, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మావాడైతే ఊరుకుంటారేటి, కొన్ని రోజులే ఊరుకుంటారు, మనోడే కదా అని చెప్పేసి. ఎంత చుట్టాలైతే మాత్రం మనం నమ్మే నమ్మకం మీద బురద జల్లుతుంటే ఊరుకుంటామా? అయితే ఇలా జరిగిందనమాట. అయితే నేనేం చేశానంటే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అందరికీ చెప్పాను, వివరించాను, మీరేమో భోజనాలకి వాటికి కేకులు కట్టి తినేసి కక్కుర్తి పడిపోయి పారిపోకండి అనేసి వెళ్ళైతే చెప్పాను, అందరికి వివరించాను. తర్వాత ఇంకోటి అంటే, ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే మనం ఎవరికి రెచ్చగొట్టం, మనం ఎవరి ఎవరి మీద మనం ఏమి గొడవలు పెట్టం. ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే మీకు కరెక్ట్ అనిపిస్తే ఎలాగంటే జై శ్రీరామ్ అని చెప్పానండి. మన దేవుడి మూల మనం ఏదో రోజు ఏదో పెట్టుకుంటాం కదా, అరటి పండు పరమాన్నం పెడతాం కదా, ఆ ప్రసాదం తీసుకెళ్ళి ఇవ్వండి. మీకు భోజనంకి పిలిచిన మరుక్షణం ఇంట్లోకి వెళ్ళి, లేదంటే మన దేవుడు బొట్టైనా తెచ్చి పెట్టండి. దానికి ఏది మీరు వాళ్ళు అంగీకరించినా కానీ మీరు వెళ్ళండి భోజనంకి. అందులో ఏదైనా మన దేవుడు బొట్టు పెట్టుకున్నా, మనకు జై శ్రీరామ్ అని చెప్పినా, మన దేవుడు మన ప్రసాదం ఇచ్చిన తర్వాత వెంటనే తీసుకున్నా వెళ్ళండి. వాళ్ళు దేనికి అంగీకరించరు అన్నారు. వాళ్ళు వాళ్ళు మన ప్రసాదాలు తినరు కదా, మరి వాళ్ళు ప్రసాదాలు తినరు అన్నప్పుడు మీరు ఎలాగ వెళ్ళిపోతారు భోజనాలకి? మీరు ఎలా, మీకు సిగ్గులు లేవా, పౌరుషాలు లేవా? మన నేల మీద పుట్టిన దేవుళ్ళ ప్రసాదాలు వాళ్ళు తిన్నప్పుడు ఎక్కడో చచ్చిపోయిన శవంకి మనకెందుకమ్మా అవన్నీ, మనకు అవసరం ఇవన్నీ నేనైతే వివరించాను. మీరు కూడా వివరించండి. ఎందుకంటే మూడు రోజులు రెండు రోజులు ఉంది కదా, రెండు రోజులు మూడు రెండు రెండు మూడు రోజులు ఉంది పుట్టినరోజు కాబట్టి. ఎందుకంటే ఇవన్నీ చెప్తున్నాను, మనకి నాకు కూడా తెలియదు ఒక నాలుగు నెలల వరకు. అయితే ఇవన్నీ మా ఏరియా అందరికీ చెప్పాను. మా ఇంట్లో నా మా మా తమ్ముడు మా మరదలు ఉంటారు కదా, మా అమ్మకి అన్నీ అర్థమయ్యాలండి. మా తమ్ముడు మా మరదలు ఉంటారు కదా, అయితే మా తమ్ముడికి చెప్తే ఆడేం చేశాడంటే, ముందు నీకెందుకు అవన్నీ, నేను అందరూ దేవుళ్ళే, అందరూ ఒకటి, అడిగి తెలియదు కదా అసలు విషయం, కుట్రలు కుతంత్రాలు నాకే తెలియలేదు ఒక నాలుగు నెలల క్రితం వరకు నాకు తెలియదు. అని అందుకే నాకు కోపం రాలేదు. ఆడ మాట అనగానే నాకు కోపం రాలేదు. ఆడికి వివరించాను అనమాట, ఇది ఇది సంగతిరా, ఇలాగ ఉంటుంది, మనం అంటే నాకు నచ్చదు, మన దేవుళ్ళు అంటే నచ్చదు, మన ప్రసాదాలు తినరు, మరి మనకు పౌరుషం రోషం లేదా, మన దేశంలో పుట్టిన దేవుళ్ళు ప్రసాదాలు దేవుళ్ళు వాళ్ళు మొక్కనప్పుడు ఎక్కడో శవం మనకెందుకు, ఆ శవం ముందు పెట్టిన కేకులు భోజనాలు మనకెందుకురా అని వివరించిన తర్వాత ఆ సగం వరకు బాగానే అర్థం చేసుకోవడం కనుక ఇంకా బాగా అర్థం అవ్వాలని నేను ఏం చేశానంటే, ఇదిగోండి ఇవి ప్రవీణ్ ఎక్స్ క్రిస్టియన్ కదా అబ్బాయి రాసిన బుక్ ఇది, బైబిల్లో వాక్యాలు ఇది ఇచ్చాను. ఇది గోపి గారు, మీ అందరికీ తెలుసు కదా, గోపి గారు రాసిన వాక్యాలు ఇవి. ఇవి కూడా బైబిల్లోనివే. నేను ఇవన్నీ జెరాక్స్లు తీసుకున్నాను, నాకెందుకు బైబిల్ ఇంట్లో దరిద్రం, నాకు చండాలం, నాకు అసలు అయితే. అయితే ఆ నల్ల పుస్తకాలు అవి అశుభం అనమాట. అశుభానికి చిహ్నం నలుపు అనేది. అలా ఆ నలుపు అవన్నీ అసలు అర్థం అవ్వదు ఈ గొర్రెలకి. నలుపు అనేది దేనికి చిహ్నం? అంధకారం. నేను ఆ దరిద్రం నేను ఇంట్లో పెట్టుకోను. ఇంకా మా గోపి గారు రాసినవి ఇవి, రా ప్రవీణ్ గారు రాసినవి ఇవి. ఇది మా తమ్ముడికి ఇచ్చాను చదవమని. ఇందులో మామూలుగా ఉంటాయి వాక్యాలు, ప్రవీణ్ గారు రాసినవి కొంచెం బాగా అర్థం అవుద్ది. ఇదేంటంటే ఈ వాక్యాలు ఏంటంటే పరమగీతం, ఆదికాండం ఇవన్నీ ఉన్నాయి కదా, అవి అనమాట. ఇవి అసలైన విషయాలు. యెహోవా, యెహోవా, ఇది యేసు, ఇది యెహోవా, యెహోవా ఇందులో కూడా ఉంది. ఇది మా తమ్ముడికి ఇచ్చాను చదువురా అంటే ఆడు కొంచెం అది నీకెందుకు అన్నట్టు మాట్లాడాడు. నీకెందుకంటే మా అందరం మనకెందుకు అనుకుంటే మన మన సనాతన ధర్మం ఇంకా వీళ్ళు ఊర్చే ఊర్పించేస్తారు అనమాట. ఇంక మనమే ఈ దేశంలో ఉండకుండా చేసేస్తారు. మరి కుట్రలు కుతంత్రాలు ఆడికి తెలియదు కదా. ఇది ఆడికి ఇచ్చాను, ఇది నేను ఆడికి ఇవ్వకూడదు కదా. మా ఇప్పుడు నా తోడబుట్టినోడికి ఇలాంటివి చదివి చదవమని ఇవ్వకూడదు కాబట్టి మా మరదలకి ఇచ్చాను అనమాట. ఇచ్చిన తర్వాత తెచ్చేసాను, పట్టుకొచ్చానులే. ఇచ్చిన తర్వాత చదివి, నువ్వు చదువు, చదివిన తర్వాత ఆడికి చదివి వాడికి వినిపించే నేను వెళ్ళిపోయిన తర్వాత అని చెప్పేసి మా మరదలకి ఇచ్చాను. ఈ రెండు కలిపి చదివారు ఇద్దరు కూడా. చదివిన తర్వాత నేను వెళ్ళిన తర్వాత మా తమ్ముడు ఇంతవరకు మామూలుగా అయితే ఇవన్నీ తెలుసు, నీ వీడియో చేస్తా నీకెందుకే నీకెందుకే అవన్నీ అన్నట్టు మాట్లాడేవాడు. ఇవి చదివిన తర్వాత మూసుకొని ఉన్నాడు ఆడు, కామ్గా ఇంక కామ్ అయిపోయాడు. నా ఇంకా నాకేం మాట్లాడతాడు, ఇవి చదివిన ఇవి చదివి వినిపించింది అలా ఆవిడిద్దరు కలిసి కూర్చొని చదివారు. ఇంకేం మాట్లాడతాడు దీని గురించి, అక్షరాలతో మాట్లాడే విషయాలు కావు కదా. నోరు మూసుకుని ఆడే ఊరుకున్నాడు. కాబట్టి మీకు మీకు తెలిసినంత మట్టుగా ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు చెప్పండి, ఇరుగు పొరుగులకు అందరికి చెప్పండి, బైబిల్ ఏటో చెప్పండి, అందులో వాక్యాలు చెప్పండి. మనమేమి లేని విషయాలు మనం చెప్పట్లేదు. మన హిందువులు మనం కాపాడుకోవాలి, అందులోకి వెళ్ళి నాశనం అయిపోకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మా వాళ్ళు రెండు ఫ్యామిలీలు వెళ్ళి ఆడు మంచం పట్టేశాడు. ఆడికి ఇద్దరు ఇద్దరే ఇద్దరు కొడుకులు, ఆడి కొడుకుల లైఫ్లు కూడా ఏమీ బాగాలేదు. అందులోకి వెళ్ళిన తర్వాత మరుగొంచెం నాశనం అయిపోయారు వాళ్ళు, అర్థమైందా? కానీ ఇంకా బ్లాక్మెయిల్ అనమాట పాస్టర్లు. మీరు వెళ్ళిపోతే మీకు ఏదో అయిపోద్ది అన్న దీని మీద ఉండిపోయారో ఏమో మనకు తెలియదు. ఆడికైతే ఇప్పుడు మతిస్థిమితం సరిగ్గా లేదు. అందులోకి వెళ్ళాడెప్పుడు బుర్ర పాడైపోయింది. ఇన్నాళ్ళైతే చక్కగా మమ్మల్ని చూసి పలకరించేవాడు అందరిని కూడా. ఇప్పుడు ఎవరిని పలకరించడు ఎవరిని కూడా. అందరం ఒక దగ్గర ఉన్నామా, పుట్టి పెరిగిన నుంచి అందరం ఒక దగ్గర ఉన్న వాళ్ళమేనా. ఇన్నాళ్ళు అందరితో సరదా మాట్లాడేవాడు. ఎవరైనా ఈ ఊరికి ఆడపిల్లలు వస్తే పలకరించేవాడు, ఎవరికి పలకరించాడు, ఎవరితో మాట్లాడు. వాడికి మతిస్థిమితం లేకుండా అయిపోయాడు అందులోకి వెళ్ళిన తర్వాత. కాబట్టి అలాంటి ప్రమాదాలకి మనోళ్ళు ఎవరు గురి కాకూడదు. కాబట్టి మీకు తెలిసినంత మట్టుగా మీరందరూ కూడా చెప్పండి. ఇక రెండు మూడు రోజులే ఉంది, అటు పరుగులు తీయకుండా మన ప్రయత్నం మనం చెయ్యాలి. మన ప్రయత్నం మన ప్రయత్నం మనం చేయాలి. మన పిల్లలు చెప్పిన మాట వినరు, వినరని చెప్పేసి వదిలేం కదా, అన్నం తినమని మారం చేస్తారు. ఎలాగోలాగా నచ్చ చెప్పి తిరిపేస్తాం కదా, అంతేగాని వదిలేం కదా. చదవమా స్కూల్కి వెళ్ళమంటారు, వదిలేం కదా, రెండు దెబ్బలు కొట్టని పంపిస్తాం కదా. అలాగే అంతా మనోలే కాబట్టి మనం చెప్పడానికి ప్రయత్నించాలి. నిజమేటో మనం చెప్పాలి, తెలుసుకుంటే అర్థం చేసుకుంటే వాళ్ళే ఉంటారు. అమాయకత్వం పాపం ఏం తెలియదు, చెప్తున్నాను కదా. నా మా తమ్ముడు అలాగ వాదించినప్పుడు నన్ను ఏం అనలేదు, నాకు ముందు నా నాతో వాదించాడు వాడు. ఇలా చెప్పిన తర్వాత అందరూ ఒకటే అన్నట్టు వాదించాడు. నేనేం అనలేదు, నాకు కోపం రాలేదు. ఎందుకంటే నాలుగు నెలలు నాకు నాలుగు నెలల క్రితం వరకు నాకు కూడా తెలియదు ఇంత కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ నాకు తెలియదు. తెలుసుకుంటున్నాను కాబట్టి అందరికీ తెలియాలి, మనం అందరికీ చెప్పాలి. చెప్తే ఒక వంద మందికి చెప్తే ఒక్క ఒక్కరికి నిజం తెలుసుకొని ఆ ఒక్కడు మరో పది మందికి చెప్పుకోవడం. మన సనాతన ధర్మాన్ని, మన Hindu ధర్మాన్ని మనం కాపాడుకోవాలి కదా, ఆ బాధ్యత మనకే కదా ఉంది. నాకెందుకు నాకెందుకు అనుకుంటే మనం స్వార్థపరులం అవుతాం. కాబట్టి ఇవన్నీ ఇలాగ ఇలాగ వివరించాను. ఈ బుక్లు అయితే చదివితే మాత్రం ఎవ్వరు కూడా, ఇది ప్రవీణ్ గారు రాసింది, గోపి గారు రాసినవి, ఇవన్నీ బైబిల్లో వాక్యాలే. నేను బైబిల్ కొనను, నాకు అవసరం లేదు, అవి చదివేసి చేయాల్సిన అవసరం లేదు. నేను నల్ల పుస్తకానే తేను ఇంట్లోకి. నాకు అసలు నాకు సెంటిమెంట్ చాలా ఎక్కువ. అది నా నలుపు అంటే అది అశుభం, దానికి అది అతనికి ఆ అశుభానికి అంధకారం అనమాట. అది అంధకారం కాబట్టి అలాంటి మనం ఇంట్లో పెట్టుకోకూడదు. మనకెందుకు, ఇంకా మా వాళ్ళు పంపించిన ఉన్నాయి కదా, ఎవరికైనా ఇవే చదివి వినిపిస్తాను. కాబట్టి మీరు అందరూ కూడా తెలిసినంత మట్టుగా అందరికీ నచ్చ చెప్పడానికి ప్రయత్నించండి. జై శ్రీరామ్.